హలో, హాయ్. ఈరోజు మన bible డిస్కషన్ క్లాస్లో ఉన్నామండి. ఓకేనా? Hi, hello. మొన్నను ఒక విషయంలో మనం షార్ట్ చేసుకున్నాం కదా, సో అదే కొంచెం డీటెయిల్డ్గా మనం ఈరోజు మాట్లాడుకుందాం, సరేనండి? చూడండి, యోహాను, మొదటి యోహాను 3వ అధ్యాయం మొదటి వచనం నుంచి మనం ఈరోజు ధ్యానించుకుంటున్నాము. చూడండి, మనం దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకెట్టి ప్రేమను అనుగ్రహించెనో చూడుడి, మనం దేవుని పిల్లలమే. ఈ హేతువు చేత లోకము మనలను ఎరుగదు, ఎలా అనగా అది ఆయనను ఎరుగలేదు. దేవుని పిల్లలం ఎలా అవుతున్నామండి మనం బాగా అర్థం చేసుకోవాలా.